रोको रे, 5 మినిట్.
ఇప్పుడు ఇది చూసేది వాలి 205 అండి. బొద్దుగొండ విలేజ్లో ఇందాకనే ఫార్మర్ ఫీల్డ్ డే పెట్టాము ఒక 300 మందితోని. సో అక్కడ ఆ ఫీల్డ్ డే కండక్ట్ చేసుకొని ఇప్పుడు ఇది గ్రామము
సికింద్రాబాద్ తండా, సోమల తండా.
సికింద్రాబాద్ తండ అండి, సోమల తండ పంచాయతీలో. ఇది కూడా బొద్దిగొండ పక్కనే అండి. ఇది కూడా వాలి 205. ఫార్మర్ పేరు వచ్చేసి మధు గారు అండి. ఇంటి పేరు అండి?
భానోత్ మధు.
భానోత్ మధు గారు. సో ఈ తోటను కూడా సందర్శించడం జరిగింది. సో మీకు ఇందాక చూపించిన ఫీల్డ్, అక్కడ ఉన్న ఈ వీడియోలు కూడా చూడండి. ఇంతకుముందు ఫీల్డ్ డే కండక్ట్ చేసిన ఫార్మర్ గారు వెంకన్న గారు, వారిని కూడా తీసుకొచ్చడం జరిగింది. మధు గారు మాటల్లో ఇందాము.
కొద్ది ముందుకు రా.
చూడండి.
కొద్ది ముందుకు రా, అడుగు ముందు.
సో చూడండి అండి, మధు గారిని కూడా ఒకసారి మీకు ఆయన మాటల్లో వివరిస్తాను. మధు గారు, చెప్పండి సార్, మీరు ఇది వాలి మీరు అక్కడ చూశారు, మీరు కూడా చూసి వచ్చారు, మళ్ళీ మీరు మీ తోటకు తీసుకొచ్చారు.
చెప్పండి.
ఓకే, ఎలా అనిపించిందండి?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది. అంటే ఇది మీరు సేమ్ వేసారండి వెంకన్న గారు, మీరు ఒక్కడి నారు తెచ్చారు?
ఒక్కటి తెచ్చినాం.
నారు ఇద్దరు కలిసి ఒక్కడి తెచ్చారు.
తెచ్చుకున్నాం.
సో ఆ టైంలోనే వేసారు, అంటే లేత తోట.
లేత తోట.
ఎట్లా అనిపించారు? చీడపీడలకు తట్టుకుందా అండి?
చాలా వరకు మంచిగా అనిపించింది.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసారండి మీరు?
ఇది మేము పాత ఒక 2 ఎకరాలు పెట్టాం. ఒక ఇప్పుడు ఆల్రెడీ ఒక 30 గుంటలు కోత అవుతుంది. ఇప్పుడు ఇది 30 గుంటలు వేరే ఫీల్డ్ ఉంది, ఇది వేరే.
ఇది మన మటుకు.
మన మటుకి.
వాలి వచ్చేసి 30 గుంటలు వేసారు.
2 ఎకరాలు పెట్టేసి.
2 ఎకరాలు పెట్టేశారు.
2 ఎకరాలు పెట్టాం కానీ అది కటింగ్ అవుతుంది వేరే.
అది కటింగ్ అవుతుంది. ఓకే.
ఇది వేరే బిట్టు కాబట్టి.
ఇది ఒక సపరేట్ పెట్టి 30 గుంటలకి ఇక్కడ పడదు.
అవును.
ఓకే, అది కటింగ్ అవుతుంది కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చారు. ఓకే ఓకే, మీకైతే నచ్చిందా అండి?
నచ్చింది.
కలరు గిలరు అన్ని అన్ని విధాలుగా.
మంచిగా ఉంది.
మరి వెంకన్న గారు వచ్చేడు 10 ఎకరాలు తీసుకుంటే 10 ఎకరాలు ఇదే వేస్తా అంటున్నారు. మీది?
మేము కూడా ఎంత చేస్తాం అంతవరకు పెట్టుకుంటాం ఇదే.
పెట్టుకుంటారు. మీ ఊర్లో మీ తండాలో ఏమంటున్నారండి, ఈ విత్తనం ఏంది?
ఇంతవరకు వాళ్ళ తోటలకు వచ్చి చూడలే కదా.
చూడరు.
ఎందుకంటే ఒకళ్ళ తోటలో ఒకరు పోలేరు కదా.
పోలేరు.
ఏమైనా ఇప్పుడు మీ ద్వారా ఇప్పుడు ఇట్టి ఫోన్ ద్వారా పంపించినా ఇక పలానా తోట బాగుందని వాళ్ళు కూడా వచ్చి చూసినా తెలుసు.
చెప్తారు. ఓకే ఓకే ఓకే, మరి మీది కూడా ఫీల్డ్ పెడదామండి?
<laughs>
ఏ? ఇంత మటుకు పెడదామా?
పెడదామంటే పెడదాం.
ఓకే.
వద్దనను కదా.
పెడదాం అన్న. పెడితే మాకు ఒక 10 మంది రైతులు, మీకు ఒక 10 మంది, అట్లా కొద్దిగా పబ్లిక్ అవుతా ఉంటాం ఈ ఏరియాలలో. బుదిగొండ మండలంలో మనం కూడా కొద్దిగా సీడ్ అమ్ముకోవడానికి కూడా.
మండలం.
మహబూబాబాద్ మండలం బుదిగొండ.
అసలు ఎంత బాగుందో కాయ సైజు, కలరు.
గింజ కూడా బాగుందండి అన్న. గింజ కూడా నిండుగా ఉంది. కాయ కూడా 4 ఇంచులు, 4 ఇంచులు ఉంది కాయ. కింద నుంచి పై దాకా ఒకటే సైజు కాయలు ఉన్నాయి. సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి.
సైడ్ బ్రాంచ్లు, పైన కొమ్మ.
కొమ్మలు.
ఆ కొమ్మ చూడండి ఎంత ఉందో. ఈ కొమ్మ చూడండి ఎట్లా కాసింది.
రైతుకైతే ఆనందంగా ఉందండి ఇది చాలా వరకు.
ఓకే అండి, thank you.
Phone చేయండి, పెడతా అంటే పెట్టండి.
పెట్టచ్చు.